idtv మన ఉనికి మన వాణి.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ముఖ్యమంత్రి revanth reddy మరోసారి ఫైర్ అయ్యారు. హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకునేది kishan reddy అంటూ విరుచుకుపడ్డారు. కేంద్ర కేబినెట్లోని మంత్రులు కొందరు తనకు సన్నిహితుల్ని, వారే ఈ విషయాన్ని తనతో చెప్పారని అంటూ వరసబెట్టి విమర్శలతో వాయించేశారు revanth reddy. ఇదంతా విన్నవాళ్లు నిజమా, kishan reddy అంత పనిచేశారా, హైదరాబాద్ అభివృద్ధిని ఆయనే అడ్డుకున్నారా అంటూ అనుమానపడ్డం మొదలుపెట్టారు. రేవంత్కు చెప్పిన ఆ కేంద్ర మంత్రులు ఎవరు, మరి ఈ విషయంలో kishan reddy ఏమని సమాధానం చెప్తారు అంటూ రకరకాలుగా చర్చించుకోవడం మొదలుపెట్టారు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కొత్త చర్చకు తెరతీశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ఎవ్వరూ ఊహించని కామెంట్స్ చేశారు. అసలు హైదరాబాద్ అభివృద్ధికి ఆయనే ఓ అడ్డంకిగా మారారంటూ ఆరోపణల వర్షాన్ని కురిపిస్తున్నారు. తాను హైదరాబాద్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలని ప్రయత్నాలు చేస్తుంటే కేంద్ర మంత్రి స్థాయిలో అడ్డంకులు సృష్టిస్తోంది kishan reddy అంటూ బాంబు పేల్చారు. తాను కూడా గతంలో ఎంపీగా పనిచేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ కేంద్రంలో మంత్రులుగా ఉన్నవాళ్లు తనతో పరిచయస్తులు చాలామందే ఉన్నారని కూడా చెప్పారు. అలాంటి కేంద్ర మంత్రులే kishan reddy గురించి, ఆయన తీరు గురించి తనకు వివరించారన్నారు. పథకాల కోసం, నిధుల కోసం తాను ప్రయత్నాలు చేస్తూ ఉంటే kishan reddy వద్దని చెబుతున్నట్టుగా ఆ కేంద్ర మంత్రులు తనతో చెప్పారని అంటున్నారు. మరి ఢిల్లీలో వాళ్లను కలిసినప్పుడల్లా చెబుతున్నారని చెప్పారు. ఇక హైదరాబాద్ను నువ్వు బాగానే అభివృద్ధి చేస్తున్నావు, ప్రయత్నిస్తే హైదరాబాద్ విశ్వనగరంగా మారుతుంది, మాకు చెయ్యాలనే ఉంది, మంత్రివర్గంలో పెట్టి మీకు చేద్దాము అనే ఉంది, కానీ మీ kishan reddy వచ్చి అడ్డం పడుతున్నాడు, మీరు అలా ఎలా ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీకు revanth reddy దోస్త్ అయితే అలా ఎలా ఇస్తారు, మీ సంగతి చూసుకుంటా అంటూ kishan reddy panchayat పెట్టుకున్నాడట. kishan reddy అడ్డం పడ్డందుకే మీ మెట్రో రైల్ క్యాబినెట్లో పెట్టలేదని చెప్తున్నారు. మూసీకి మీకు నిధులు ఇయ్యలేదని కూడా చెప్పారు. మీ రీజనల్ రింగ్ రోడ్డు పనులు ముందుకు పోతలేవు అని కూడా చెప్పారు. మీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు జరగలేదని అన్నారు. సీతారామ, సమ్మక్క, సారక్క ప్రాజెక్టులు కుంటుపడుతున్నాయని మీ మంత్రులే నాకు స్వయంగా చెప్తున్నారు kishan reddy గారు అంటూ ఎన్ని రోజులు మభ్యపెడతారు? కాంగ్రెస్ మీద పగుండొచ్చు, నా మీద కోపం ఉండొచ్చు, ఇంకా ఎన్ని రోజులు kishan reddy గారు అంటూ తనదైన స్టైల్లో దుమ్ము దులిపేశారు revanth reddy. ఇక ఇదంతా వింటున్న కాంగ్రెస్ అభిమానులంతా ఈ విషయంలో kishan reddy పూర్తిగా స్పందిస్తే తప్ప అనుమానాలు తీరవంటూ అంటున్నారు. మరోవైపు రేవంత్తో మాట్లాడిన ఆ కేంద్ర మంత్రులు ఎవరో తెలియాల్సిందే అంటూ ఆ పేర్లను కూడా revanth reddy బయట పెడితే అసలు విషయాలన్నీ కూడా బయటికి వస్తాయని, ఇలా పేర్లు చెప్పకుండా మాట్లాడడం సరికాదని, ఆరోపణలు చేయడం కూడా సరికాదని బీజేపీ కార్యకర్తలు రిటార్ట్ ఇస్తున్నారు. ఇక రేవంత్ ఆరోపణలను పట్టించుకోవాల్సిన పనే లేదని కూడా తేల్చేస్తున్నారు. ఓవైపు తెలంగాణ అభివృద్ధికి కేంద్రం అడ్డంగా నిలుస్తోందని స్పష్టం చేస్తున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.